Hi friends, ఈరోజు మనం చంద్రుడి పుట్టుక కోసం తెలుసుకుందాం. భూమిని శుక్రగ్రహ పరిమాణంలో ఉన్న ఒక ఖగోళ వస్తువు ఢీకొనడంతో ఏర్పడిన శకలాల నుండి ఈ చంద్రుడు అయితే ఏర్పడింది. చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ భూమి యొక్క రోజులు పడుతుంది. అనగా చంద్రుడిపై ఒక రోజు భూమిపై ఒక నెలతో సమానం. చంద్రుడు భూమిని ఒకసారి చుట్టూ రావడానికి ట్వంటీ సెవెన్ పాయింట్ త్రీ రోజులు పడుతుంది. భూమి, చంద్రుడు, సూర్యుడు మధ్య వ్యవస్థాపక మార్పుల వల్ల ఒక చంద్రమాసానికి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ రోజులు పడుతుంది. దీన్నే చంద్రమాసం అంటారు. చంద్రుడు తన చుట్టూ తను తిరగడానికి, భూమి చుట్టూ తిరగడానికి ఒకే సమయం పడుతుంది. ఈ కారణం వల్ల భూమి మీద నివసించే వాళ్ళకి చంద్రుడి యొక్క చంద్రుడు ఒకే ముఖం కనబడుతుంది. చంద్రుడు అవతల వైపు అయితే ఎప్పటికీ కనబడదు. దీన్ని టైడల్ లాకింగ్ అంటారు. చంద్రమండలంపై వాతావరణం లేదు. అందుకే చంద్రుడిపై కాలు మోపిన మొదటి మానవుని పాదముద్రలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. చంద్రుడి సాంద్రత భూమి సాంద్రతతో వన్ పాయింట్ సిక్స్ వంతు ఉంటుంది. అందువల్ల భూమిపై అరవై కేజీలు బరువు ఉండే మనిషి చంద్రునిపై పది కేజీలు మాత్రమే ఉంటాడు. చంద్రుడు గరిష్ట ఉష్ణోగ్రత వన్ ట్వంటీ సెవెన్ డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత వన్ సెవెంటీ త్రీ డిగ్రీల సెల్సియస్. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున రష్యా పంపిన లూనా టూ చంద్రుడి మీదకు మొట్టమొదటిగా దిగింది. చంద్రుడిపై ఇప్పటిదాకా నడిచిన హోమగాములు పన్నెండు మంది. ఇప్పటిదాకా మూడు వందల ఎనభై రెండు కిలోల చంద్రశిలాన్ని భూమి మీద తీసుకొచ్చారు. భూమి గురుత్వాకర్షణ శక్తి ఉందా అంటే అవుననే చెప్పాలి. కానీ భూమితో పోల్చుకుంటే దాని పవర్ చాలా తక్కువగా ఉంటుంది. భూమితో పోల్చుకుంటే చంద్రుడి మీద ఆరు రెట్లు ఎక్కువ ఎత్తు ఎగరగలుగుతారు. చంద్రుడికి భూమికి ఎంతో రుణపడి ఉండాలి. చంద్రుడు గురుత్వాకర్షణ శక్తి వల్లే భూమి తన సొంత కక్షలో ఎలాంటి ఆటంకాలు లేకుండా తిరుగుతుంది. ఫలితంగా మన వాతావరణం స్థిరంగా ఉంటుంది. భూమిలో సముద్రాల్లో అల రావడం కూడా చంద్రుడు గురుత్వాకర్షణ శక్తే కారణం. చంద్రుడిపై ఇప్పటి వరకు పన్నెండు మంది నడిచారు. వారిలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తొలి స్థానంలో ఉన్నారు. చంద్రుడిపై నడిచిన వారిలో ప్రస్తుతం నలుగురు బతికే ఉన్నారు. కాగా ఇటీవల చంద్రుడిపై ఎవరూ నడవలేదు. కానీ చంద్రుడిపై మట్టిని సేకరించే ప్రక్రియ కొనసాగుతుంది. చంద్రుడిపై మానవాళి మనుగడ సాధ్యమేనా అన్న కోణంలో పరిశోధనలు జరుగుతున్నాయి. చందమామ చూసి మనం అందరం గుండ్రంగా ఉందని భావిస్తాం. కానీ చందమామ కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. న్యూ మూన్ సమయంలో మనుషు మనుషులు మంచి నిద్రను పొందుతారు. అదే ఫుల్ మూన్ సమయంలో నిద్ర సరిగ్గా ఉండదని అధ్యయనాలు తేల్చాయి. చంద్రుడిపై అయస్కాంత ప్రభావం చాలా బలంగా ఉంటుంది. దాని కారణంగా అక్కడక్కడ మనకు మచ్చలు కూడా కనిపిస్తాయి. మనిషి పాదం మోపినప్పుడు ఏర్పడిన ముద్రలు చెరిగిపోవాలంటే పది కోట్ల ఏళ్ళ పడుతుందంట. దీనికి కారణం చంద్రుడిపై గాలి, నీరు లేకపోవడమే. అవి రెండు ఉన్నట్లయితే అక్కడ మట్టి కదిలేది, కాలిముద్రలు కూడా చెరిగిపోయేవి.
డాట్స్ కనబడుతున్నవన్నీ ల్యాండర్స్ అండ్ హ్యూమన్స్ అడుగుపెట్టినవి. ఎల్లో కలర్ ఉన్న హ్యూమన్స్, బ్లూ కలర్ ఉన్న ల్యాండర్స్, స్కై కలర్ ఉన్నది లూనా ట్వంటీ ఫైవ్ అంటే క్రాష్ అయిన ప్లేసు, రెడ్ కలర్ ఉన్న చంద్రయాన్ త్రీ. సో ఇవన్నీ ఎవరైతే ల్యాండ్ అయ్యారో ఇవన్నీ ప్లేస్లు అనమాట. సో అలాంటిది ఇలా ల్యాండ్ అయిన తర్వాత ఇన్ని రోజులు ఇలా ల్యాండ్ అవ్వడం కారణం ఏంటంటే మా కంట్రీ గొప్ప, మా కంట్రీ గొప్ప అని చెప్పుకోవడానికి మాత్రమే ల్యాండ్ అయ్యారు. అక్కడ ఏమైనా కనిపెడదామని కొన్ని కొన్ని అయితే ట్రై చేశారు. అలా ట్రై చేసిన వాటిల్లో ఇవన్నీ కొన్ని ఫెయిల్ అయినాయి, కొన్ని సక్సెస్ అయినాయి. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది చంద్రయాన్ త్రీ కోసం తెలుసుకుందాం. అయితే చంద్రయాన్ త్రీ వెళ్ళిన తర్వాత చాలా కంట్రీస్ ఎక్కువ సౌత్ పోల్ మీద ల్యాండ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. అయితే ఎందుకంటే సౌత్ పోల్ మీద ఎందుకంటే ఇక్కడ రెండు ఇంపార్టెంట్ థింగ్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే నెంబర్ వన్, చంద్రుని మీద హెచ్ టూ ఓ అంటే వాటర్. వాటర్ కానీ కనిపెట్టామంటే వాటర్ నుంచి మనం హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ తయారు చేయొచ్చు. ఎందుకంటే ఆక్సిజన్ తయారు చేసామంటే అక్కడ మానవ మనుగడ సాగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది, మనుషులు కూడా జీవించవచ్చు. అలా జీవించడాలంటే ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ అంటే వాటర్. ఫస్ట్ వాటర్ని కనిపెడితే మనకి ఇవన్నీ కరెక్ట్గా సెట్ అవుతాయి. అంటే వాటర్ ఉందని ఆల్రెడీ తమిళనాడు చెందిన ఒక శాస్త్రవేత్త చెప్పారు. ఎందుకంటే చంద్రయాన్ వన్ పంపినప్పుడే తెలిసింది మనకి. సో ఇలా కానీ వాటర్ ఉందంటే అక్కడ ఒక మన ప్లే స్టేషన్ క్రియేట్ చేసుకొని నచ్చినట్టుగా అక్కడ నుంచి కూడా పరిశోధనలు చేయొచ్చు. ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి, దానివల్ల మనుషులకు ఉపయోగపడుతుంది కాబట్టి అక్కడ నుంచి మనం ఏదైనా చేయొచ్చు. నెంబర్ టూ వచ్చేసి హైడ్రోజన్. అంటే ఇలాంటి రాకెట్స్ భూమి నుంచి చంద్రుని మీద పంపాలంటే దానికి ఫ్యూయల్ కావాలి, అంటే ఇంధనం. అలాంటివి హైడ్రోజన్తో చేయొచ్చు. సో హైడ్రోజన్ అంటే వాటర్ ఉంటే వాటర్ నుంచి హైడ్రోజన్ కూడా చేయొచ్చు. అలా చేయడం వల్ల నెక్స్ట్ ఫ్యూచర్లో చందమామ మీద కానీ వాటర్ ఉంటే అక్కడ నుంచి హైడ్రోజన్ క్రియేట్ చేసి హైడ్రోజన్ తయారు చేసి దాని నుంచి కూడా వేరే గ్రహాలకి మనం పరిశోధనలు చేయొచ్చు. సో అందుకే వాటర్ చాలా ఇంపార్టెంట్. నెంబర్ వన్ వాటర్ అనమాట. వాటర్ వల్ల ఆక్సిజన్ ఉంటుంది అండ్ హైడ్రోజన్ ఉంటుంది. ఈ రెండు ఉండడం వల్ల ఆక్సిజన్ వల్ల మనుషులు ఉండొచ్చు అండ్ హైడ్రోజన్ ఉంటే మనం వేరే గ్రహాలకి ఇలాంటి రాకెట్లను కూడా పంపొచ్చు. నెక్స్ట్ నెంబర్ త్రీ, ఇది చాలా important, helium three. Helium three అంటే మన పవర్, అంటే మనం ఇండియాలో వాడే పవర్, మన ప్రపంచం అంతా వాడే పవర్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది కానీ మనకు దొరికితే ఇండియా అన్ని కంట్రీస్తో పోల్చుకుంటే నెంబర్ వన్ స్థానంకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దీనికోసం ఎంతోమంది ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు. ఫస్ట్ అడుగుపెట్టింది మనమే. అయితే హీలియం త్రీ చంద్రుడి మీద ఎందుకు ఉంటుంది, భూమి నుంచి వచ్చిన గ్రహమే కదా చంద్రుడు అని చాలామంది అనుకుంటారు. కానీ భూమి మీద ఈ హీలియం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే సూర్యుని యొక్క క్రాంతి మన భూమి మీద పడినప్పుడు అక్కడ కొన్ని అట్మాస్ఫియర్స్ ఉంటాయి అన్నమాట, అంటే వాతావరణం. అవి biosphere, hydrosphere, lithosphere, geosphere, troposphere. So ఇలాంటి స్పేర్స్ ఉండడం వల్ల భూమి నుంచి వచ్చే డైరెక్ట్ కిరణాలు మన భూమి తాకకుండా ఇవి మధ్యలో ఆపుతాయి. సో అందుకే ఇలాంటి హీలియమ్స్ అన్నవి తక్కువ మోతాదులో భూమి మీద దొరుకుతాయి. సో అందుకే చంద్రుడి మీద ఎక్కువ ఉండడం కారణం ఏంటంటే మనకి ఇన్ని స్ఫేర్స్ ఉంటే చంద్రుని పైన ఎక్సోస్ఫేర్ అని మాత్రమే ఉంటుంది. సో దానివల్ల సూర్యుని యొక్క కిరణాలు డైరెక్ట్గా హిట్ అవుతాయి చంద్రుడి మీద. అలా అవడం వల్ల హైడ్రోజన్, హీలియం ఇలాంటివి తయారవుతాయి. అంతేకాకుండా గోల్డ్, ప్లాటినం ఇంకా ఎన్నో తయారయ్యే అవకాశాలు ఉంటాయి. సో అందుకే ప్రతి కంట్రీ చంద్రుడి మీద ప్రయోగాల కోసం ఎంతో ట్రై చేస్తున్నాయి. అండ్ సౌత్ పోల్లో అయితే ఇంకా ఎక్కువ ట్రై చేస్తున్నాయి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి. వాటర్ ఉన్న తర్వాత ఆటో ప్రయోగాలు చేయొచ్చు. అందుకనేమో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మూన్ అగ్రిమెంట్లో అన్ని కంట్రీస్ ఇరవై ఏడు కంట్రీస్ సంతకం పెడితే కొన్ని కంట్రీస్ మాత్రం దానికి ఒప్పుకోలేదు. అవి ఏ కంట్రీస్ అంటే అమెరికా, చైనా, రష్యా అందుకు నిరాకరించారు. ఎందుకంటే చంద్రుడి మీద వాటర్ ఉందని తెలిస్తే వాళ్ళ మనుషులను తీసుకెళ్ళి అక్కడ ప్రయోగాలు చేస్తారు. ప్రయోగాలు చేస్తే హీలియం, హైడ్రోజన్, గోల్డ్, ప్లాటినం ఇలాంటి ఎన్నో సంపద సంపాదించుకోవచ్చు. ఈ సంపదని వాళ్ళ కంట్రీ తీసుకెళ్ళి వాళ్ళ కంట్రీ డెవలప్ చేసుకోవచ్చు. సో అందుకే ఇలాంటివి లేకుండా ఈ అగ్రిమెంట్ అయితే పెట్టారు. సో ఈ అగ్రిమెంట్ మీనింగ్ ఏంటంటే చంద్రుడి మీద ఏ సంపద దొరికినా అన్ ప్రపంచం అంతా పంచుకోవాలని అర్థం. కానీ ఎవరైతే సైన్ చేయలేదో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి మాత్రమే చెందాలని. సో ఈ పోను పోను ఏం జరగచ్చు అంటే ఈ స్థలం మాది, ఈ స్థలం మాది, ఈ స్థలం మాది అని మైనింగ్ కూడా చేసే అవకాశాలు ఉంటాయి. సో అందుకే ఈ అగ్రిమెంట్ని పెట్టారు. అయితే ఇప్పుడు మనకి అక్కడ హీలియం దొరికితే ఇరవై ఐదు టన్నుల హీలియంని భూమి మీద తీసుకొస్తే అది యునైటెడ్ స్టేట్స్ అంటే ఫిఫ్టీ స్టేట్స్కి వన్ ఇయర్ వరకు ఫ్రీగా పవర్ సప్లై చేయొచ్చు. అందుకే యురేనియం త్రీకి ఉన్న క్రేజ్ అలాంటిది. అయితే అలాంటి సంపద మన భూమి మీద తీసుకురావాలంటే మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్ ప్రయాణం చేయాలి. అందుకే ఈ ప్రయోగాలన్నీ. ఎందుకంటే ల్యాండర్స్తో మనుషులను పంపడానికి, రోవర్స్తో మనుషులు దాని మీద వెళ్ళి మొత్తం ఇలాంటి ఖనిజాలన్నీ తీసుకురావడానికి. అందుకే అన్ని దేశాలు ఇలాగే ట్రై చేస్తున్నాయి. అయితే ఇలాంటివి మనకి సౌత్ పోల్లో వాటర్ ఉందని తెలిస్తే ఇలాంటి ప్రయోగాలు మనం ఇంకా చేయొచ్చు. వాటర్ ఉందని తెలిస్తే ల్యాండర్స్తో మనుషులు పంపచ్చు, రోవర్స్తో మనుషులు దాంతో వెళ్ళేలాగా ఒక వెహికల్ తయారు చేయొచ్చు. అవి తయారు చేస్తే చాలా సక్సెస్ఫుల్గా ఇలాంటివి ఎన్నో మనం సంపాదించుకోవచ్చు. సో అందుకే ఈ విక్రమ్ ల్యాండర్ ల్యాండ్ అయిన తర్వాత ఫోర్ అవర్స్ వరకు ఏం పని చేయదు. ఎందుకంటే అక్కడ ల్యాండ్ అయినప్పుడు ప్రెషర్ వల్ల ఆ ధూళి గాల్లోకి పైకి లెగిస్తుంది. ఆ ధూళి సెన్సార్స్ అండ్ సోలార్ సిస్టమ్ మీద పడుతుంది. అలా పడడం వల్ల దీనికి ఛార్జింగ్ కానీ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎర్త్ మీద హండ్రెడ్ కేజీస్ ఉంటే మూన్ మీద పదహారు కేజీల కింద లెక్క. అందుకే ధూళి ఫోర్ అవర్స్ వరకు అలా గాల్లోనే ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. అయితే ఇలాంటి ల్యాండర్స్ ల్యాండ్ అయిన తర్వాత ఆ పరిశోధనలు ఎలా చేస్తాయంటే వాటిల్లో ఫోర్ డివైజెస్ ఉంటాయి. వాటిని పేలోడ్స్ అంటారు. ఆ పేలోడ్స్లో నెంబర్ వన్ రంభ. సో ఈ పేలోడ్ ఏంటంటే వాతావరణం ఎలాగుంది అని చెక్ చేస్తూ ఉంటుంది, వాతావరణ స్థితి అవన్నీ తెలుసుకుంటూ ఉంటుంది. నెంబర్ టూ ఏంటంటే చాస్టి.
ఈ చాస్టీ అన్నది వాతావరణం యొక్క వేడి, ఉష్ణోగ్రత ఎంత ఉంది అవి తెలుసుకుంటుంది. అవి తెలుసుకుని ఆ డాటాని భూమి మీదకి సెండ్ చేస్తుంది. నెంబర్ త్రీ ఇల్సా. ఇదేంటంటే డ్రిల్ చేసి ఆ చంద్రుడి మీద, మన భూమి మీద భూకంపాలు ఎలా వస్తాయో చంద్రుడి మీద చంద్రకంపాలు వచ్చినాయా, అవి ఎంత సైజులో వచ్చినాయో తెలుసుకోవచ్చు. నెంబర్ ఫోర్ ఎల్ఆర్ఐ. ఇదేంటంటే మన భూమి నుంచి ఈ ల్యాండర్ ఎంత దూరంలో ఉందో, ఎంత డిస్టెన్స్లో ఉందో కరెక్ట్గా చెప్తుంది అనమాట. సో ఇలాగా ఈ ఫోర్ డివైజెస్ పనిచేయడం వల్లే మనం ఇలాంటివి చేయొచ్చు. Next rover. రోవర్కి రెండు డివైజులు ఉంటాయి. అది ఆ మట్టిలో ఉన్న ఖనిజాలు, ఆ మట్టిని పరిశోధించి ఆ డేటాని మన ల్యాండర్కి అయితే పంపుతుంది. ల్యాండరు మన భూమికి అయితే పంపుతుంది. అయితే ల్యాండర్ నుంచి ఇలా రోవరు చాలా స్లోగా మూవ్ అవుతూ ఉంటుంది. ఎంత స్లో అంటే ఆరు మీటర్లు ఒక గంటకి మూవ్ అవుతుంది. అంటే ఒక సెంటీమీటర్ ఒక సెకండ్ మూవ్ అవుతుంది. అయితే రోవర్ నుంచి భూమికి అయితే పంపడానికి అవ్వదు. ఓన్లీ రోవర్ నుంచి ల్యాండర్ పంపుతుంది, ల్యాండర్ నుంచి మన భూమికి అయితే డేటాను షేర్ చేస్తుంది, అంతే. సో ఈ రెండు చాలా ఇంపార్టెంట్. పరిశోధనలకైతే రోవర్ ఇంపార్టెంట్, ఆ డేటాను షేర్ చేయాలంటే ల్యాండర్ ఇంపార్టెంట్. అయితే ప్రతి కంట్రీ ఇలా ల్యాండర్, రోవర్ అని కంపల్సరీ ఉంటాయి. అయితే మనం నచ్చినట్టుగా దాని పేర్లు పెట్టుకుంటూ ఉంటాం. అయితే దీనికి పెట్టిన పేరు విక్రమ్ ల్యాండర్, మన రోవర్ పెట్టిన పేరు ప్రగ్యాన్ రోవర్. అలాగే వేరే కంట్రీస్ కూడా నచ్చిన పేర్లు పెట్టుకుంటారు. Example Russia Luna twenty five, మంది Chandrayaan three. So Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three. అలా రష్యా లూనా ట్వంటీ ఫైవ్ అంటే దానికన్నా ముందు ఒక ట్వంటీ ఫోర్ వరకు ఎన్నో ప్రయోగాలు చేశారు. దాని పేర్లు కూడా వేరేగా ఉంటాయి. సో ఎగ్జాంపుల్ ఇదనమాట. ఇలా పరిశోధనలో పద్నాలుగు రోజులు మాత్రమే చేయగలరు. అంటే ఒక రోజు అంటే మన భూమి మీద పద్నాలుగు రోజులు అంటే చంద్రుని మీద ఒక రోజు. పద్నాలుగు రోజుల వరకు రోవర్ ల్యాండర్ చేసి ఆ డాటాని మన భూమి మీద పంపించగలదు. ఎప్పుడైతే పద్నాలుగు రోజులు అయిపోతాయో, అంటే భూమి మీద పద్నాలుగు రోజులు అంటే చంద్రుని మీద ఒక రోజుతో సమానం. అంటే వెలుగు నుంచి చీకట్లోకి మారడం, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్లోకి వెళ్ళడం. అయితే ఆ ఫోర్టీన్ డేస్ సూర్యుని కిరణాలు లేకపోవడం వల్ల ఈ రోవరు ల్యాండరు వర్క్ అవ్వవు, ఒక డమ్మీ మిషన్ లాగా ఉంటాయంతే. అయితే ఫోర్టీన్ డేస్ అంటే మళ్ళీ పరిశోధన స్టార్ట్ చేస్తాయి. సో అప్పటి వరకు ఇవైతే అలాగే ఉంటాయి. ఎందుకంటే దీనికి ఛార్జ్ కావాలంటే సూర్యుని యొక్క కిరణాలు కంపల్సరీ కావాలి, ఎందుకంటే సోలార్ సిస్టమ్ మీద వర్క్ అవుతుంది కాబట్టి.